Hi friends, welcome to our channel. ఇక పల్లవి అయితే ఈ శ్రేయ మాటలను అంత ఈజీగా తీసి పాడేయటానికి ఛాన్సే లేదు. నాకెందుకో అనుమానం వస్తుంది. అసలు డాడ్ అప్పటిదాకా ఏం మాట్లాడాడు, తీరా ఇక్కడికి వచ్చేసరికి నా మీదే చేయి చేసుకుంటాను సారీ చెప్పకపోతే అంటారా? పుట్టి పెరిగి మా డాడీ ఎప్పుడూ కూడా మాట్లాడని మాట మాట్లాడారు, నా మీదకే చెయ్యెత్తుతానన్నారు. ఇది నేను నమ్మలేకపోతున్నాను అని చెప్పేసి పల్లవి వాళ్ళ నాన్నలో అంత చేంజ్ అసలు ఎందుకు వచ్చింది అని ఆలోచిస్తూ ఉంటుంది. మరోపక్క అక్కడేమో ఇక చక్రధర్కి తన భార్య భోజనం వడ్డిస్తూ ఉంటుంది కదా. అలా భోజనం వడ్డిస్తూ ఉన్నప్పుడు, ఏవండి నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉందండి, మీరు కూడా ఫస్ట్ టైం పల్లవికి తండ్రిలాగా ఆలోచించారు అని అనగానే, ఏ పల్లవికి నేను తండ్రిలా ఆలోచించడం ఏంటి, నేను తండ్రినే కదా అని అనగానే, అబ్బా అది కాదండి, ఒక ఆడదాని జీవితంలో అంత దుస్థితి వచ్చింది అంటే ఆ చేసుకున్నవాడు ఎంత కర్కోటకుడు, ఎంత రాక్షసుడు, ఎంత నమ్మించి మోసం చేసినవాడు అయ్యుంటాడు. అలాంటి తల్లిని మన పల్లవి మాటలతో బాధ పెట్టింది కదండి అని అనగానే, ఆపేయ్ ఇంక నాకేం వేయొద్దు అని చెప్పేసి కంచాన్ని ఒక ఇసురు ఇసురు కొట్టి, దౌర్భాగ్యుడు, దుష్టుడు, నువ్వు చూసావా, నువ్వు చూసావా, అన్నీ నువ్వు చూసినట్టు మాట్లాడుతున్నావేంటి అని చెప్పేసి చక్రధర్ అయితే తన భార్య రాజేశ్వరిని అంటూ ఉంటాడు. అది కాదండి, నేనేం చెప్తున్నానంటే అని అనగానే, అయిపోయింది, ఇక అయిపోయిన విషయాన్ని అక్కడితో మర్చిపోతే నీకు చాలా మంచిది, గుర్తుపెట్టుకో అని చెప్పేసి చక్రధర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అసలు ఈయనకు ఏమైంది, కూతురికి బాగానే జ్ఞానోదయం చేశారు అని అన్నాను. ఈ లోపల అవని వాళ్ళ నాన్న గురించి మాట్లాడాను. ఏదో ఈయననే తిట్టినట్టుగా దౌర్భాగ్యుడు దుష్టుడు అన్నట్టుగా ఈయనకెందుకు ఇంత కోపం వస్తుంది ఏంటో, ఈయనకు అసలు ఈ మధ్య కోపం ఎప్పుడు వస్తుందో, ఎప్పుడు ఎలా ప్రవర్తిస్తున్నారో నాకే అర్థం కావటం లేదు అని చెప్పేసేసి తాను కూడా లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే ఇక అవని వాళ్ళ అమ్మని తీసుకొని గుడికైతే వెళ్తుంది కదా. గుడిలో చక్కగా పూజలైతే చేయించుకుంటారు. చాలా మనశ్శాంతిగా తృప్తిగా ఉంది అని చెప్పేసేసి ఇద్దరు బయటికి హ్యాపీగా నవ్వుకుంటూ వస్తూ ఉంటారు. అమ్మ అవని, నాకు చాలా ప్రశాంతంగా నా మనసుకి చాలా ఆనందంగా ఉందమ్మా అని అనగానే, అవునమ్మా, ఈ కార్తీక మాసంలో పంతులు గారు ఆ శివాభిషేకం కూడా మన కంటికి ఎంతో కనువిందుగా చేశారు, నాకు కూడా చాలా సంతోషంగా ఉంది అని చెప్పేసేసి ఇద్దరు అలా మాట్లాడుకుంటూ వస్తూ ఉంటారు. అయితే ఈ లోపల అవని వచ్చేసేసి, అయ్యో అమ్మా, నేను చెప్పులు వేసుకొని రాలేదు, నువ్వు ఇక్కడే ఉండు, నేను ఇప్పుడే వెళ్ళి నా చెప్పులు వేసుకొని వచ్చేస్తాను అని అనగానే, అలాగేనమ్మా అవని అని చెప్పేసేసి వాళ్ళమ్మ అవని గురించి వెయిట్ చేస్తూ ఉంటుంది. మరో లోపల ఇక్కడ ఉన్న మీనాక్షిని చూస్తాడు ఇక చక్రధర్ అయితే. ఇక వెంటనే కార్లో నుంచి దిగి ఒంటరిగా ఉన్న మీనాక్షి దగ్గరికి వచ్చి క్యాష్ అయితే ఓపెన్ చేస్తాడు బ్రీఫ్ కేసులో. ఒక్కసారిగా ఏంటిది అని చెప్పేసి అనగానే, ఏంటా 5 లక్షల రూపాయలు, ఈ 5 లక్షల రూపాయలను తీసుకొని నువ్వు ఇక్కడి నుంచి నా కంటికి కనబడుకోకుండా దూరంగా వెళ్ళిపో అని చెప్పేసేసి ఆఫర్ ఇస్తూ మాట్లాడుతూ ఉంటాడు. ఒక పక్క అవని చూస్తుంది, మరో పక్క ఆటోలో వెళ్తున్న పల్లవి ఒక క్షణం నువ్వు ఆటో ఆపు అని చెప్పేసేసి వాళ్ళ నాన్న బ్రీఫ్ కేస్ తోటి అవని వాళ్ళ అమ్మకు మనీ ఆఫర్ చేయటం కూడా చూస్తుంది. పల్లవి ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. ఈ లోపల అక్కడికి వచ్చిన అవని, ఏంటి డబ్బులు ఆఫర్ చేస్తున్నారా, ఒక్క నిమిషం ఆగండి అని చెప్పేసేసి తన బ్యాగ్లో ఉన్న ఒక 100 రూపాయలు తీసుకొని ఆ డబ్బుల్లో పెట్టి, ఈ డబ్బులకు ఒక 100 వేసి నేనే ఎగస్ట్రా ఇస్తున్నాను, మీ దగ్గరే ఉంచుకోండి. డబ్బులకి కక్కుర్తిపడి డబ్బుల గురించి జీవితాలు నాశనం చేసేసి కనీసి పిల్లల్ని గాలికి వదిలేసే వాళ్ళు మీరు తప్ప మరి ఇక్కడ ఎవరూ లేరు. మీరు డబ్బులకి ఆశపడతారు కాబట్టే ఇద్దరు పిల్లల్ని కనేసేసి ఆ డబ్బుల కోసం మీరు ఏం పని చేశారో ఇప్పుడు నేను చెప్పాల్సిన అవసరం కూడా లేదనుకుంటా, గెట్ అవుట్ అని చెప్పేసేసి అవని పదమ్మ వెళ్దామని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మాటలతో మీరు మాట వినర్లే, మెల్లగా నా మీద అనుమానం రాకోకుండా ఈ మీనాక్షిని ఏదో రకంగా వదిలించుకొని తీరాల్సిందే అని చెప్పేసి చక్రధర్ కూడా ఇంటికైతే వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఇదంతా చూసిన పల్లవి కోపంతో రగిలిపోతుంది. అసలు మా నాన్నేంటి, అవని వాళ్ళ అమ్మకి డబ్బులు ఇవ్వటం ఏంటి అని చెప్పేసేసి తిన్నగా ఇంటికెళ్తుంది. వెళ్ళేసరికి చక్కగా న్యూస్ పేపర్ చదువుకుంటూ ఉన్న వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి, డాడ్ అసలు మీరేం చేస్తున్నారు డాడ్ అని చెప్పేసి అనగానే, ఏం మాట్లాడుతున్నావమ్మా, నేనేం చేయడం ఏంటి అని అనగానే, మీరు అవని వాళ్ళ అమ్మకు డబ్బులు బ్రీఫ్ కేసు ఇవ్వటం నేను చూశాను డాడ్, చూసే నేను ఇక్కడికి వచ్చాను మీతో మాట్లాడదామని అని అనగానే ఇక చక్రధర్కి లోపల టెన్షన్. ఏదైతే నిజం నా కూతురికి తెలియకూడదు అనుకున్నానో ఆ నిజం ఇప్పుడు తెలిసిపోతే రేపటి నుంచి నా కూతురు నాకు కొంచెం కూడా వాల్యూ ఇవ్వదు అని చెప్పేసేసి చక్రధర్ ఒకటే టెన్షన్ పడిపోతూ ఉంటాడు. డాడ్ నేనేం మాట్లాడుతున్నాను, మీరు సమాధానం చెప్పుకోకుండా అలా మౌనంగా ఉంటారేంటి అని అనగానే, అవునమ్మా ఇచ్చాను, ఇస్తే తప్పేంటి అని అనగానే, వాళ్ళ అమ్మకు మీకు డబ్బు ఇవ్వవలసిన అవసరం ఏముంది డాడ్, నిన్న నైట్ ఏమో నాతో సారీ చెప్పించారు, ఇవాళ ఎర్లీ మార్నింగే వెళ్ళి క్యాష్ ఇస్తున్నారు, అంటే దీని అర్థం ఏంటి అని చెప్పి అనగానే, అమ్మా నేను ఏం చేసినా కూడా నా కూతురు కాపురం బాగుపడాలనే విషయం ఒక్కటి గుర్తుపెట్టుకో అని అనగానే, నా గురించి మీరు అవని వాళ్ళ అమ్మకు డబ్బులు ఇవ్వడం ఏంటి డాడ్ అని అనగానే, చెప్తానమ్మా పల్లవి చెప్తాను.
ఒకప్పుడు అవనికి తల్లి ప్రేమ లేకుండా పోయేది. ఈ ఇంట్లో ఏదో ఉన్నానంటే ఉన్నానన్నట్టు ఉండేది. కానీ వాళ్ళ అమ్మ తన పక్కన ఉండేసరికి ఆ అవనికి కొండంత ధైర్యం వచ్చేసింది. ఒకప్పుడు అత్తవారి ఇంట్లో గొడవలు మాత్రమే ఉండేవి. కానీ ఇప్పుడు అత్తవారి ప్రేమ, తన తల్లి ప్రేమ ఈ రెండు ఉన్న అవని జీవితంలో ఏదైనా సాధిస్తుందనే నమ్మకం నాకు వచ్చేసిందమ్మా. అప్పుడు తను ఏదైనా జీవితంలో సాధిస్తే తన అక్షయ్ కంపెనీని మళ్ళీ తిరిగి పొందొచ్చు. తర్వాత మన జీవితాలు ఏమవుతాయో నీకు తెలిసిందే కదా. అందుకోసమే అసలు ఒక ఆడపిల్లకి తల్లి అనేది చాలా గొప్ప బలం. ఇక ఆ బలమే లేకుండా అవనికి చేసేసానే అనుకో, తను ఎంత నా మీద కక్ష కట్టి ఎంత మన మీద ఎన్ని ప్లాన్లు వేసినా తన తల్లి జాడ తెలియకో, తన తల్లి ఆరోగ్యం ఎలా ఉందనో ఏదో ఒకటి తన తల్లి గురించి ఆలోచిస్తూ బాధపడుతూ మన మీద కాన్సన్ట్రేషన్ తగ్గిస్తుంది. అప్పుడు ఇప్పటికే రోడ్లు పాలైన వాళ్ళ బతుకులు మనం ఇంకా ఇంకా ప్లాన్లు వేసి మనం ఏదైనా చెయ్యొచ్చు అని చెప్పేసి అనగానే, ఏంటి డాడ్ నీ ప్లాన్లో ఇంతుందా, నేను అస్సలు అర్థం చేసుకోలేకపోయాను అని అనగానే, నువ్వు చిన్న పిల్లవమ్మ పల్లవి, నేను జీవితాన్నే చూసేశాను కదా, అందుకోసమే నాకు అంతా బాగా తెలుసు. ఇక నువ్వేమీ టెన్షన్ పడద్దు, హ్యాపీగా ఇంటికి వెళ్ళు. లేకపోతే నేనెందుకమ్మా ముక్కు ముఖం తెలియని ఆ అవని వాళ్ళమ్మకు డబ్బిస్తాను అని చెప్పేసి ఒక్కసారిగా కవర్ చేసుకొని తప్పించుకుంటాడు. పల్లవి కూడా వాళ్ళ నాన్న తన గురించి ఇదంతా చేస్తున్నాడు, అవనికి బలం తగ్గటానికి ఇదంతా చేస్తున్నాడు అనుకుని గుడ్డిగా నమ్మేసేసి తిరిగి ఇంటికి కూడా వచ్చేస్తుంది. ఆ తర్వాత చక్రధర్ తన ఫ్రెండ్తో చిల్ అవుతూ డ్రింక్ ఫుల్గా తాగేస్తాడు. తాగేసేసి ఇప్పుడు ఎక్కడో ఉన్న మీనాక్షి నా కళ్ళ ముందే ఉంది, ప్రతిరోజు టార్చర్ అంటే నరకం అంటే ఏంటో భరిస్తున్నాను. ఒక పక్క నా మాజీ పెళ్ళం, ఇప్పుడు నా పెళ్ళం, ఒకప్పుడు నా కూతురు, ఇప్పుడు నా కూతురు, అందరూ ఒకే దగ్గర ఉండి మాట్లాడుకుంటుంటుంటే అసలు ఎప్పుడు ఏం జరుగుతుందో, నా పరువు ఎలా పోతుందని తలుచుకుంటుంటేనే చాలా భయంగా ఉంది. నా కూతురు, నా భార్య, ఈ సమాజం నాకు ఎంతో కొంత విలువ ఇస్తున్నారు. అదే నిజం బయటపడితే ఆ విలువ నాకు ఎవ్వరు ఇవ్వరు అని చెప్పేసి చక్రధర్ డ్రింక్ చేస్తూ తన ఫ్రెండ్తో తన మనసులో ఉన్న బాధనంతటినీ కూడా బయటకైతే చెప్పుకుంటూ ఉంటాడు. ఏం చేస్తావు, నువ్వేం టెన్షన్ పడద్దు, నీ చేతికి మట్టంటుకోకుండా ఆ మీనాక్షిని అడ్డు తొలగించేసేయి అని అనగానే, అది ఒకప్పుడు, ఇప్పుడు అవని దగ్గర నేను దొరికిపోతాను, మీనాక్షిని ఏదైనా చేస్తే అవని నన్ను చంపేస్తుంది, ఇప్పుడు నేను అవనికి కూడా దొరికిపోతున్నాను, ఇప్పుడు నేను అవని దగ్గర కూడా జాగ్రత్త పడాలి. ఒకప్పుడు అవని పిలక నా దగ్గర ఉందనుకున్నాను, కానీ ఇప్పుడు నా పిలకే వాళ్ళ చేతుల్లో ఉంది అని చెప్పేసేసి తన ప్రాబ్లమ్స్ అన్నీ చెప్పుకుంటూ ఉంటాడు. ఆ తర్వాత ఇక ఫుల్గా డ్రింక్ చేసేసి మొత్తానికి అయితే ఇంటికి బయలుదేరుతారు కదా.
అవని గురించి భయపడిపోతూ తన లైఫ్లో నిజాలన్నీ బయటపడిపోతే ఇక తన బిజినెస్ కానీ తన ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరు కూడా కొద్దిగా కూడా విలువ గౌరవం ఇవ్వరు అని చెప్పేసేసి ఆలోచించుకుంటూ ఇంటికి వెళ్తూ ఉంటాడు. కారేమో సరిగ్గా డ్రైవ్ చేయడు. ఏమవుతుంది, ఒక్కసారిగా యాక్సిడెంట్ అయితే అయిపోతుంది. ఇక కట్ చేస్తే చక్రధర్ హాస్పిటల్లో ఉంటాడు. ఇక పల్లవి వాళ్ళ అమ్మ అందరూ కూడా ఏడ్చుకుంటూ హాస్పిటల్కి అయితే వెళ్తారు. చావు బతుకుల మధ్యలో చక్రధర్ అయితే ఉంటాడు. ఎంతైనా కట్టుకున్న భర్త, తన పసుపు కుంకాలు 10 కాలాలు చల్లగా ఉండాలని చెప్పేసేసి ఇక కన్నీళ్లు పెట్టుకుంటూ బాధపడుతూ లోపలే దిగమింగుకుంటుంది మీనాక్షి అయితే. మరోపక్క తన భార్య రాజేశ్వరి కూడా అలానే బాధపడుతూ ఉంటుంది. అలా బాధపడుతున్న సమయంలో ఇక ట్రీట్మెంట్ చేస్తున్నాం, ఇంకా అంతా కూడా ఆ భగవంతుడి దయ అని చెప్పి డాక్టర్లు చెప్పడంతో ఇద్దరు కూడా గుడికైతే వెళ్తారు. పంతులు గారు భర్త కోసం ప్రత్యేకంగా పూజలు చేయమని చెప్పేసి అనటంతో సేమ్ అవే పూజలు మీనాక్షి కూడా చేస్తూ ఉంటుంది. మీనాక్షికి తెలియకోకుండా మన పల్లవి వాళ్ళ అమ్మ కూడా పూజలు చేస్తూ ఉంటుంది. అదే టైంలో పల్లవి కూడా టెంపుల్కి వస్తుంది. ఇక అవని వాళ్ళ అమ్మ సేమ్ పంతులు గారు వాళ్ళ అమ్మకి ఏం చెప్పారో అదే పూజ చేయటంతో ఇక అప్పుడు అనుమానం వస్తుంది. అప్పుడు అనుమానం మొదలవుతుంది. మరి భర్త క్షేమం కోసం ఎంత రాక్షసుడైనా సరే భర్త బతికి ఉండాలని చెప్పేసేసి మన పైనాక్షి తన భర్త కోసం ప్రత్యేకంగా పూజలు చేస్తుంది. ఈ పూజతోటి పల్లవికి మీనాక్షి మంచితనం, మీనాక్షినే తన తండ్రికి మొదటి భార్య అనే నిజాలు బయటపడిన తర్వాత కథలో ఎటువంటి మలుపులు రాబోతున్నాయి, అసలు ఏం జరుగుతుంది, ఇవన్నీ కూడా మరింత లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. Okay friends, thanks for watching. Bye. Bye friends, welcome.